A P S R T C Puttur depot manager గారికి మరియు డిపో అధికారులకి, మరి పార్టీ కార్యకర్తలకి, ఎన్ఎంయుఏ అసోసియేషన్ వారికి, వైఎస్ఆర్సిపి ఎంప్లాయీస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ వారికి, వారికందరికీ మా యొక్క కుటుంబం తరపున స్వాగతం, సుస్వాగతం. ఈనాటి ప్రత్యేక ఆకర్షణగా నిలిచిన, అంటే చెప్పాలంటే vijayan మా యొక్క చిన్నాన్నగారు, ఇద్దరు పంచాక్షరం మా యొక్క మామగారు, ఇద్దరు ఒక బంధుత్వం కలిసిన వారికి ఒకే రోజు రిటైర్మెంట్ అవ్వడం ఒక శుభదినంగా మేము భావిస్తున్నాం. మా చిన్నాన్న గారి గురించి చెప్పాలంటే ఆయన యొక్క వ్యవసాయ కుటుంబంలో, నిరుపేద కుటుంబంలో జన్మించిన వ్యక్తి. చిన్నప్పటి నుంచి ఆయన చెప్పిన విషయాలు మాకేమంటే, చిన్న చాలా కష్టపడి వ్యవసాయం చేసి, తల్లిదండ్రులతో వ్యవసాయం చేసి ఆయన ముందుకొచ్చాడు. తర్వాత పెద్దల యొక్క సహకారంతో ఈ యొక్క వృత్తిలోకి అడుగుపెట్టాడు. నాకు తెలిసినంత వరకు ఈ యొక్క వృత్తిలో అడుగుపెట్టిన తర్వాత నుంచి ఒక అంకిత భావంతో ఆ యొక్క ఆ యొక్క వృత్తిని పరిపూర్ణంగా ఈరోజు పూర్తి చేసి పదవీ విరమణ చెందుతున్నాడు. ఎలాగంటే మా ఇళ్లలో, మా ఫ్యామిలీలో ఏదైనా ఒక ఫంక్షన్ కానీ మేము పెట్టుకుంటే, నాన్న ఈరోజు ఫంక్షన్ ఉంది, లీవ్ పెట్టుకోవాలంటే కుదరదంటే కుదరదు, నాకు ముఖ్యం నా యొక్క వృత్తి మాత్రమే. నేను ఎప్పుడైతే వీక్లీ ఆఫ్లో ఉంటానో, లీవ్లో ఉంటానో ఆ రోజు మీ ఫంక్షన్ పెట్టుకోండి, ఖచ్చితంగా నేను ఉంటానని ముక్కుసూటిగా చెప్పే వ్యక్తి. కాబట్టి ఆయన ఎప్పుడైతే అవకాశాన్ని మాకు ఇస్తాడో అప్పుడు మాత్రమే ఆయన కోసం మేము ఏదైనా ఫంక్షన్ ఏర్పాటు చేసుకోవడం. తర్వాత ఇప్పుడైతే మా యొక్క కుటుంబంలో ఒక పెద్ద దిక్కుగా, మా అన్ని కుటుంబాలని నడిపించే ఒక దిక్సూచిగా, మార్గదర్శిగా, మమ్మల్ని అందరినీ కలుగోల్పుతనంగా, ఎవరు ఏమనినా కానీ అందరూ బాగోగుల కోసం ఆయన ఇప్పటికీ కష్టపడుతూ మమ్మల్ని అన్ని విధాలుగా ఆలోచనలు ఇచ్చి మమ్మల్ని నడిపించుకుంటూ వస్తున్నాడు. కాబట్టి ఆయన ఇప్పటికీ కూడా కష్టం కష్టజీవిగానే ఉంటున్నాడు. తన యొక్క వృత్తిని ఈ యొక్క ముప్పై ఐదు సంవత్సరాలుగా కష్టపడి పరిపూర్ణంగా చేసుకుని ఈనాడు పదవీ విరమణ చెందుతున్నాడంటే ఆయనకు ఒక మనసు కష్టం, బాధాకరమైన విషయమే. కానీ వృత్తి విద్యలో ఏ వృత్తి అయినా కానీ పదవీ విరమణ అనేది ఖచ్చితంగా ఒకరోజు విరమణ చెందాల్సిందే. అది జీవిత సత్యం, ఎవరికి ఏది శాశ్వతం కాదు. కాబట్టి ఈనాడు ఆ యొక్క పదవీ విరమణను ఆయన పరిపూర్ణంగా చేసుకొని దేవుని యొక్క ఆశీస్సులతో ఇంత గొప్పగా పదవీ విరమణ చెందుతున్నారంటే వారి యొక్క తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు, పెద్దల యొక్క ఆశీస్సులు, దేవుని యొక్క కృపా కటాక్షం వారికి వారి కుటుంబాన్ని పరిపూర్ణంగా చూసింది. కాబట్టి ఈనాడు మీ అందరి యొక్క సమక్షంలో మీ అందరి యొక్క ఆశీస్సులతో ఆయన బంధుమిత్రులతో ఈనాడు సంతోషంగా జరిపించుకున్నాడు. కాబట్టి ఈ యొక్క పదవీ విరమణ చెందుతున్న మరొక గొప్ప వ్యక్తి మా మామగారు, మా బంధుత్వంలో మా పంచేశ్వర మామగారు. ఆయన గురించి చెప్పాలంటే ఆయన చాలా విశాలమైన మనస్సుతో కలిసిన వాళ్ళు. మనస్ఫూర్తిగా బావ బామర్ది అని మనస్ఫూర్తిగా కలుపుకొని మాట్లాడి వారి యొక్క లైన్లో ఎక్కడ కనపడినా ఎవరు కనపడినా పలకరించి మా యొక్క కుటుంబంలో అన్ని కార్యక్రమాలకి అందరినీ ఆహ్వానించి అందరితో పాటు మమ్మల్ని మాతో సంతోషంగా నడి నడుచుకునే వ్యక్తి. వారికి కూడా వారి యొక్క కుటుంబానికి కూడా దేవుని యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటుందని ఆశిస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి మమ్మల్ని అందరినీ కుటుంబ సమేతంగా మీరు మమ్మల్ని ఆహ్వానించి ఈ విధమైన గొప్ప గొప్ప ఆహ్వానాన్ని మాకు కల్పించి ఈ యొక్క సందర్భాన్ని కల్పించిన మీ యొక్క డిపో మేనేజర్ గారికి, అధికారులకి, యూనియన్ గా యూనియన్ వాళ్ళందరికీ పేరు పేరున మా యొక్క కుటుంబం తరపున కృతజ్ఞత అభివందనలు తెలియజేస్తున్నాం. Thank you sir.
Thank you అన్న.